పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా చెట్లను నాటాలని సీడీపీఓ ప్రభావతి పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో సీడీపీఓ కార్యాలయం ఆవరణలో హరితవనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటినట్లు ఆమె మీడియాతో తెలియజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు హరితవనం కార్యక్రమంలో భాగంగా చెట్లను నాటామన్నారు. దాదాపు 200 చెట్లు నేరేడు, ఉసిరి, వెలగ, బొప్పాయి చెట్లను ఇతరులకు చెట్లను నాటాలని వారికి అందించడం జరిగిందని ఆమె తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ చెట్లను నాటి పర్యావరణాన్ని కాపాడాలని ఆమె పేర్కొనడం జరిగింది. అనంతరం కార్యాలయం వద్ద ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆదేశానుసారము పెంచుదాం, కాలుష్యాన్ని నివారిద్దాం. చెట్టు పెంచుదాం, కాలుష్యాన్ని నివారిద్దాం.
Green earth, save earth. Green earth, save earth. Green earth, save earth. Green earth, save earth. Green earth, save earth.
Right.
చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం,
ప్రగతిని కాపాడుదాం.
చెట్లను పెంచుదాం, కాలుష్యాన్ని నివారిద్దాం.
ప్రగతిని కాపాడుదాం.
పచ్చని చెట్లు పచ్చని చెట్లు Green earth, green earth.
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు.
రోజు గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశానుసారము ఐసిడిఎస్ ప్రాజెక్టు రాయదుర్గం నందు ఈరోజు నేరేడు చెట్లు, ఉసిరి, వెలగ, తర్వాత బొప్పాయి చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, తర్వాత సూపర్వైజర్లు, మేము అంతా పాల్గొని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ తల్లి పేరుతో ఈ చెట్లు నాటి, తర్వాత ఇక్కడ ప్లాకార్డ్స్తో మనం ర్యాలీ కూడా చేయడం జరిగింది. వర్కర్స్ అందరూ పాల్గొని ప్రతి ఇక్కడ మనము మొత్తం ప్రాజెక్టుకి 200 ఉసిరి చెట్లు, ప్రతి ఒక్క ఐటెము కూడా 200 200 ఇచ్చినాం. ఉసిరి, బొప్పాయి, తర్వాత వెలగ, నేరేడు, ఈ చెట్లన్నీ కూడా 200 200 ప్రకారము ఈ రోజు మేము 10వ తేదీ రాయదుర్గం ప్రాజెక్ట్ ఆఫీసులో నాటినాము. రేపు మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా అందరు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, తర్వాత అక్కడ కమ్యూనిటీ లబ్ధిదారులు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో అందరూ నాటి దీన్ని మనము ప్రతిరోజు కూడా దాన్ని నీళ్లు పోసి కాపాడి దాన్ని బాగా పెద్ద చేసి అంతా కూడా మనకు కావలసినటువంటి ఫలములు వచ్చేటట్టు అన్ని పండ్ల చెట్లే నాటడము జరిగిందనమాట. మన కరువు జిల్లా అయిన అనంతంలో ఈ చెట్లు లేకపోతే చాలా వినాశం జరుగుతుంది కాబట్టి ఈ చెట్ల వలన మనకు ఈ వర్షాలు వచ్చి పంటలు పండి బాగా సస్యశ్యామలం అవుతుందని ఆశిస్తాం.
రైట్.